హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి కేరళ స్పెషల్ రెసిపీ అండి, పాలకూర టొమాటో పప్పు. రొటీన్గా కాకుండా చాలా డిఫరెంట్గా అయితే చేస్తారు, ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. హెల్త్కి హెల్తీగా ఉంటుంది, టేస్ట్కి టేస్ట్గా ఉంటుంది. పాలకూర గురించి తెలియని వారు ఎవ్వరూ ఉండరు కదా. పాలకూర ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. అందుకే ఆహారంలో భాగంగా డైలీ వైజ్ ఆకుకూరలు, గ్రీన్ వెజిటబుల్స్ని భాగంగా చేసుకోవాలని చెప్తూ ఉంటారు కదా. పాలకూర తినడం వల్ల హెల్త్ అనేది చాలా బాగుంటుంది, ఐసైట్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. దీనికోసం ఒక పప్పు కుక్కర్లో బాగా కడిగి పెట్టుకున్న కందిపప్పు, టొమాటోస్, టామరిండ్, కొత్తిమీర, పచ్చిమిర్చి వాటిని అన్నిటిని వాష్ చేసేసి పప్పు కుక్కర్లో తీసుకొని అందులోకి కాస్తంత ఆయిల్ అండ్ అలాగే పసుపు, ఉప్పు వేసేసి మెంతి ఆకు లేదా మెంతులు వేసేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసేయాలండి పప్పు కుక్కర్లో. నెక్స్ట్ ఇంకొక ప్యాన్లో వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పోపు దినుసులు వాటన్నిటిని వేసి ఆయిల్ వేసి బాగా ఫ్రై చేయాలి. అది కూడా పాలకూర ఫ్రై అవ్వడానికి కావాల్సినంత ఆయిల్ తీసుకోవాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పాలకూరను వేసి ఆయిల్లో ఫ్రై చేయాలండి. పాలకూర బాగా మగ్గిన తర్వాత దానిలో కూడా రుచికి సరిపడే సాల్ట్ అయితే వేసేయాలండి. ఇంకో విషయం ఏంటంటే ఆకుకూరలు తిన్నప్పుడు చాలామంది స్కిన్ అలర్జీస్ వస్తున్నాయనేది నేనైతే అబ్జర్వ్ చేశానండి. అది స్కిన్ అలర్జీస్ రావడం అనేది సాల్ట్ క్వాంటిటీ ఎక్కువగా ఉండడం వల్ల అలా వస్తుంది. సో ఆకుకూరలు ఏవైనా చేసుకున్నప్పుడు కాస్త సాల్ట్ క్వాంటిటీ అయితే తగ్గించేసుకోండి, దానివల్ల స్కిన్ అలర్జీస్ అనేవి రావండి. ఈ విధంగా పప్పు రెడీ చేసుకొని దాన్ని రుబ్బుకున్న తర్వాత మనం పక్కన రెడీ చేసి పెట్టుకున్న పాలకూర ఫ్రైని దీంట్లో మిక్స్ చేసేసి ఇంకొకసారి పప్పు గుత్తితో అనేసేయాలండి. ఆ విధంగా అన్న తర్వాత సర్వ్ చేసేసుకొని తింటే ఎంతో టేస్ట్గా ఉండే కేరళ స్పెషల్ రెసిపీ పాలకూర పప్పు అండి. పాలకూర ఫ్రై పప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే రొటీన్గా పాలకూర పప్పు మనందరికీ తెలిసిందే, చాలా టేస్ట్గా ఉంటుంది కదా. ఇది ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే పాలకూర ఆయిల్లో బాగా ఫ్రై అవ్వడం వల్ల ఆ టేస్టే వేరే లెవెల్ ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే నో టాక్స్ అండి. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు.